హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ సారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా సారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
శ్రీకృష్ణ శారీస్ లో స్పెషల్ అని తెలుసు కానీ ఈ రోజు స్పెషల్ ఏంటి సార్? చక్కగా మంచి పూల డెకరేషన్ అండ్ బోర్డు కూడా మారిపోయింది.
అవునవును, ఆల్రెడీ మీకు నిన్న కాల్ చేస్తే మీకు అవుట్ ఆఫ్ కవరేజ్ వచ్చింది.
అవును.
నిన్న ఏంటంటే మనకు శ్రీకృష్ణ నామకరణాన్ని పెట్టాం, పేరు టైటిల్ అది.
ఆహా, ఓకే.
ఎందుకంటే పెట్టి సంవత్సరం అయింది, అదే పేరు, అదే పేరుతో మళ్ళీ నిన్న నామకరణం చేసాం.
ఓకే ఓకే ఓకే
అందుకే బంపర్ ఆఫర్లు ఇచ్చాను నిన్న అన్ని.
ఆహాహా, ఓకే.
ఆ మూడు ఛానళ్ళు నెంబర్ వన్ అయిపోయారు, ఒక ఛానల్ మీరు మిస్ అయ్యారు,
అవునవును, ఆఫర్స్ అన్ని కూడా ఆల్రెడీ.
అందుకే మీకు ఇప్పుడు మీకు ఇస్తున్నాం.
ఓకే, కొంచెం లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గా అండి మన కలెక్షన్ వచ్చేసరికి. ఏంటి సార్ ఇవాల్టి ఆఫర్?
ఇవి అన్నీ క్యాటలాగ్ సంబంధించినవన్నీ, టెలిను, డిజిటల్, హెవీ అన్నీ వస్తాయి.
ఓకే. ఓకే.
ఇవన్నీ ఐదు వందల దగ్గర నుంచి ఏడు వందల ఖరీదు ఉంటాయండి. ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంటాయండి, ఈ విధంగా వస్తుంటాయి.
ఓకే, సో శారీస్ అన్ని డిజైనర్ బ్లౌజ్.
ఇది అవుట్ఫిట్, ఇది
ఓకే, వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూడొచ్చండి.
ఇలా వస్తుందండి.
ఓకే,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు కలర్స్ వచ్చినాయండి.
సెవెన్ సారీ సిక్స్.
ఈ సెట్ కొండ వాళ్ళకి కాంబో ఆఫర్,
ఆహాహా, సెట్ సెట్ తీసుకుంటే
ఈచ్ వన్ రెండు వందలు పడుతుందండి.
ఈచ్ వన్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్.
అప్పుడు ఏడు చీరలు ఎంత పడుతుంది?
సిక్స్ కదా సార్, ఇప్పుడు మనం మొత్తం త్రీ శారీస్ సిక్స్.
సిక్స్
ఓకే, ఎంత అన్నారు? ఒకటి వచ్చేసరికి రెండు వందల రూపాయలు పడుతుంది.
రెండు వందలు.
ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మనకు వచ్చేసరికి.
అది కొన్నిట్లో ఆరు రావచ్చు, కొన్నిట్లో ఏడు రావచ్చు.
కలర్స్ ని బట్టి అనమాట.
అంటే అన్ని అన్ని ఓపెన్ చేయం కాబట్టి మీ తర్వాత అన్ని వివరంగా బండి చూపిస్తాం. ఓకేనా?
ఓకే ఓకే,
ఇదిగోండి చూసుకోండి, బాగా చూడండి.
కలర్స్ అయితే చూస్తున్నారు కదండి. అండ్ మీరు క్యాట్లాగ్ కూడా చూడొచ్చండి, మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా శారీస్ అనేది చూడొచ్చు. సూపర్ ఉన్నాయండి ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ శారీస్ అనమాట. ఇంకా చెప్పాలంటే శ్రావణ మాసానికి ఇలా మనం పెట్టుబడికి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అన్ని మనకు రన్నింగ్ లో ఉన్న తక్కువ, ఓకే, లిమిటెడ్ గా ఉన్నటువంటి స్టాక్ అండి.
ఎక్కువైతే లేవండి, తక్కువే ఉంది ఐటమ్.
సో సెట్ వైజ్ తీసుకుంటే ఎలా సార్? ఒకటైతే రెండు వందలు
సెట్ సెట్ కొంటమే, సెట్ కొంటే రెండు వందలు పడుతుంది.
సెట్ తీసేసుకుంటేనే Two hundred rupees. Okay, ఒకవేళ అలా విడిగా లేదా?
లేకపోతే లేదు, విడిగా లేదు
ఓకే, లేదండి అలా కాదు మాకు రెండు చాలు మూడు చాలు అంటే లేదు, ఓన్లీ సెట్ వైజ్ తీసుకుంటేనే.
లేదు.
సూపర్ అండి, సెట్ వైజ్ తీసుకుంటే క్వాలిటీ అయితే మాత్రం సూపర్ ఉందండి.
హెవీ క్వాలిటీ చూడండి అన్ని.
That cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. సెట్కి వచ్చేసరికి కొన్నిటికైతేనేమో ఒక ఫైవ్ వచ్చాయి, కొన్నిటికి వచ్చేసరికి సిక్స్ వచ్చాయి, అండ్ అలాగే కొన్ని వచ్చేసరికి సెవెన్ కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఇలా మనకు బెనారస్ పట్టు టైప్ ఉంటుంది, అండ్ అలాగే ఫ్యాన్సీ మనకు జార్జెట్ టైప్ ఉంటుంది. ప్రతి శారీకి కూడా మనకు డిజైనర్ వేర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. ఈ విధంగా మీరు సింగిల్ తీసుకునే దానికి లేదు, సెట్ వైజ్ తీసుకుంటే only two hundred rupees each one అనేది పడుతుంది అనమాట. సూపర్. మరి కొన్ని డిజైన్స్ ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తారు. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Okay, next beautiful colour combination, light శారీకి చక్కగా డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకు బ్లౌజ్ అనేది ప్యారప్ అయిందండి. నెక్స్ట్ మంచి pink colour combination, green colour combination. So ఇందులో కూడా మనకు సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి చూడండి. సో అక్క చెల్లెలు ఎవరన్నా ఉన్నా లేకపోతే ఫ్రెండ్స్ ఎవరన్నా, క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి, చూస్తేనే మీకు అర్థం అయిపోతుంది కదా, సూపర్ ఉందండి.
క్వాలిటీ చూడండి,
అండ్ బ్లౌజ్ కూడా అయితే మాత్రం మనకు కాస్ట్లీ బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. బయట మేబీ ఆ బ్లౌజే అవుతుందండి one fifty rupees two hundred వరకు. అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చాయి శారీస్కి వచ్చేసరికి. సింగిల్ అయితే మాత్రం ఉండదు, ఎనీ మొత్తం మీరు సెట్ వైజ్ తీసుకుంటే ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుందండి ఈచ్ వన్ శారీ. మళ్ళీ సెట్ టూ హండ్రెడ్ అనుకోవద్దండి, each one sari two hundred rupees అనేది ఉంటుంది. ఆ మరొక డిజైన్ కూడా చూద్దాము. సో ప్రతి డిజైన్ లో కూడా మీకు కలర్స్ అనేది వన్ బై వన్ వేస్తున్నారండి, చూడొచ్చు. ఇది మనకు ప్లెయిన్ గ్రీన్ కలర్ చెక్స్ లో వచ్చినటువంటి శారీకి ఎలిఫెంట్ ప్యాటర్న్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం నైస్. చూడండి వర్క్ చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉందో అండి, విత్ స్టోన్స్ తో అండ్ చక్కగా మనకు లేస్ వర్క్ టైప్ లో కూడా వచ్చింది. సూపర్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, అద్రిపోయే ఆఫర్ అన్నమాట.
అమ్ముకున్న వాళ్ళు చాలా బాగుంటుందండి.
ఈచ్ వన్ మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి సేల్ చేసుకున్నా అండి హ్యాపీ.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఖరీదు కూడా ఉన్నాయండి ఇందులో.
ఆ అందులో నిజంగా అంటే ఫైవ్ హండ్రెడ్ అని మీరు రీజనబుల్ కాస్ట్ లో ఇచ్చినా కూడా మంచి ప్రాఫిట్ అన్నమాట మీకైతే మాత్రం. రీసెల్లర్స్ కి అయితే పండగ అనమాట చెప్పుకోవచ్చు.
మీకు ఈ సెట్ కావాలనుకోండి క్లీన్ షర్ట్ పంపించండి. ఆ సెట్లో ఎన్ని ఉంటాయో లెక్కేసి అమౌంట్ చెప్తాం.
ఓకే,
ఇదిగోండి, ఇది ఒక సెట్టు, ఇదొక సెట్టు, ఇదొక సెట్టు.
అవును ఇది ఒక సెట్ అండి. ఓకే ఓకే అండ్ ఇది ఒక సెట్.
ఇప్పుడు అర్థమైంది కదా?
సెట్ వైజ్
పై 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 పెట్టారు కాబట్టి మాకు అర్థమైపోతుంది.
ఆ సెట్ లో ఏ కలర్స్ ఉన్నాయో వెంటనే మీకు పిక్స్ పంపించేస్తారు, లేదా ఎన్ని ఉన్నాయో చెప్తారు. ఆ సెట్ ఫైవ్ వచ్చాయా, సిక్స్ వచ్చాయా, ఫోర్ వచ్చాయా అనేది చెప్పేస్తారు అనమాట. ఓకే, మరొక డిఫరెంట్ సెట్ కూడా చూద్దాం మనం.
అన్నీ ఓపెన్ చేయండి. ఇంకా లాస్ట్ ఇది
ఓకే, సారీస్ అన్ని ఓపెన్ చేయడం అంటే కష్టం కదా, అందుకని మీకు సెట్ వైజ్ మీకు బండిల్స్ చూపిస్తారండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, బెనారస్ బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. ఇది చూడండి చాలా బాగుంది, చక్కగా వెన్న కుండలతో అండ్ అలాగే బటర్ఫ్లైస్ తో మనకు చాలా బాగా వచ్చింది.
ఇది
సూపర్. క్యాట్లాగ్ కూడా చూడండి, అసలు శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది, ఫ్యాబ్రిక్ కూడా చూడండి మంచి ఫైన్ క్వాలిటీ అండి.
చూడండి ఎంత బాగుందో.
కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది, సూపర్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో చూడండి. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది, కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ వచ్చేసరికి. సో సెట్ ఇలా అన్నమాట. మీరు పైన పిక్ పెట్టారంటే మీకు ఆటోమేటిక్ అందులో ఉన్నటువంటి శారీస్ ఏమున్నాయో చెప్పేస్తారు. సో మీకు బండిల్స్ ఇలా అండి.
నీ ఇష్టం అక్కడ కలిసి ఒకటి.
సో వీటిల్లో ఏంటంటే ఫస్ట్ ఒక శారీ చూపిస్తారు, మీరు అది పిక్ పెట్టారంటే బండిల్స్ అర్థమైపోతాయి అన్నమాట.
ఇదిగోండి,
ఓకే, ఇది వచ్చేసరికి బ్లూ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి ఈ శారీ అయితే, కాంట్రాస్ట్ కలర్ లో వచ్చింది బ్లౌజ్ వచ్చేసరికి. అండ్ ఇది మనకి మరొక లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్.
అవుట్ఫిట్ పెడుతున్నా ఇది.
ఓకే, ఇది అండి సెట్ లో ఫస్ట్ పిక్ అదనమాట.
ఇక్కడ కూడా వేసింది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇది మనకి కనకాంబరం షేడ్ కి వచ్చిందండి. Parrot green colour combination, orange colour కి బ్లూ కలర్ బ్లౌజ్ అనేది ప్యారప్ అయింది. గ్రీన్ కి పింక్ అండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
పైన ఏది పెడతాం అదే గుర్తుంది. ఇంకా
ఆ పైన మీకు ఏ శారీ అయితే పెడుతున్నారో అది మీకు బండిల్ ఇదిగోండి, ఇలా మీరు పిక్ పెట్టారనుకోండి ఆ బండిల్ అని అర్థమైపోతుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. డిజైన్స్ అయితే చక్కగా చూస్తున్నారు కదా, మన కోసం స్పెషల్ గా ఒక బెయిల్ అయితే వెయిటింగ్ అన్నమాట. ఎందుకంటే మనము లా నిన్న వీడియోలో మనము తీయలేదు కాబట్టి మన కోసం పర్టికులర్ గా కలెక్షన్ అయితే ఉంచారండి. సో మిస్ చేసుకోవద్దు.
ఎవరికి కానీ పందారు చీరలు వచ్చింది, లక్కీగా వచ్చింది. సెట్ సెట్ పందారే.
అవును, మొత్తం అన్ని కూడా అవే, ఈ సెట్ లో మొత్తం అవే శారీస్ చాలా బాగుంటాయండి. అండ్ బయట వచ్చేసరికి ఇవి మీకు ఐదు వందల నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంది.
నీకేం చెప్పి ఇప్పుడు పైది పెట్టమని చెప్పా అవుట్ఫిట్ ఇది.
ఎయిట్ హండ్రెడ్ వరకు మనకు సేల్ అయ్యే శారీస్ అండి ఇవన్నీ కూడా.
నీ ఎవరని చెప్పింది అదిగో ఇది పైన పెట్టేసేది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా మీరు చూడొచ్చు. క్యాట్లాగ్స్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నటువంటి శారీస్ అనేది ఈ రోజు అయితే మాత్రం మీకు స్పెషల్ ఆఫర్. ఆషాఢంలో శ్రావణ మాసం అనుకోవచ్చండి, ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్. ఇది పైన శారీ అండి. ఆ పిక్ పెట్టారంటే మీకు ఆ సెట్ అనేది అవైలబిలిటీ ఏ కలర్స్ ఉన్నాయనేది మీకు చెప్పడం జరుగుతుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. వన్ బై వన్ అయితే చూద్దాం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎల్లో కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం. పెట్టుబడికి రెండు వందల రూపాయలకి మనకు బయట ఒక బ్లౌజ్ పీస్ రావట్లేదండి. బట్ మనమైతే మాత్రం చక్కగా శారీస్ పెట్టేయచ్చు. వ్రతానికి నోములకి వచ్చిన వాళ్ళకి శారీ పెట్టేయచ్చు అనమాట. హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. ఇది సెట్ స్టార్టింగ్ ఏదైతే మీకు పిక్ అయితే ఉందో అది మనకు సెట్ అన్నమాట. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ మీ ముందే చక్కగా అప్పటికప్పుడు ఓపెన్ చేసి ఇస్తున్నారు చూడండి శారీస్ అనేది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. Okay, nice orange and green colour combination, light Kora colour with beautiful design అండి. అదిరిపోయాయి అసలు శారీస్ అయితే మాత్రం. Okay super. ఇది స్టార్టింగ్ అండి శారీ. ఓకే.
అండ్ ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి బ్లౌజ్ డిఫరెంట్ గా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. Sky blue colour combination with maroon colour combination, green colour. అసలు ఎంత బాగుందో చూడండి ఈ శారీ. ఓపెన్ చేస్తే అండి నిజంగా సార్ అయితే మాత్రం సారే అమ్ముకోవచ్చు, ఐదు వందల నుంచి ఎనిమిది వందల దాకా అలా ఉన్నాయి అనమాట. మీ అందరికీ తెలుసు కదా శ్రీకృష్ణ శారీస్ లో అంటే ఒక రూపాయి మీరు తినేదానికి ఇష్టపడతారు కానీ సార్ తీసుకునేది కనుక అస్సలు ఇష్టపడరు అనమాట. ఎప్పుడు కూడా కస్టమర్స్ బాగుండాలి, లేకపోతే వాళ్ళకి మంచి సేల్ ఇవ్వాలనేది ఆలోచిస్తూ ఉంటారు. రీసెలర్స్ కి అయితే మాత్రం ఫుల్ సపోర్ట్ ఉంటది. అసలు బెస్ట్ ఏంటంటే అండి, ఒకవేళ మీరు వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే ఈ చీరలతో మొదలెట్టండి, నిజంగా మంచి ప్రాఫిట్ వస్తుంది అనమాట మీకైతే మాత్రం. కొన్నదానికి కొన్నంత పైసా వసూలు సేల్ అనమాట ఇది అయితే మాత్రం. సార్ టైటిల్ ఏం చెప్పలే మీరు?
శ్రీకృష్ణ నామకరణ.
ఓకే, శ్రీకృష్ణ నామకరణ. కొత్త బోర్డు పెట్టేశారండి సారు. మీరు స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా, న్యూ బోర్డ్ తో welcome చెప్తున్నారు అనమాట. అండ్ కలెక్షన్ అయితే మాత్రం అసలు ఎవర్ గ్రీన్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. అసలు ఇంత రీజనబుల్ కాస్ట్ లో సార్ నిజంగా ఎక్కడ వెతక్కొస్తారో కానీ తెలియదు. ఒక ఏజెన్సీనే ఉంది కాబట్టి పాసిబుల్ అవుతుందండి, లేకపోతే కాదు.
అసలు వర్క్ చూడండి
అసలు అద్దరిపోయింది ఈ సారీ. రెండు వందల రూపాయలకి మీరు తీసుకొని ఈ శ్రావణ మాసంలో నోములకి, వ్రతాలకి, వీటన్నిటికీ కూడా చక్కగా మీరు బ్లౌజ్ కి బదులుగా శారీ పెట్టేయండి, హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఒక బ్లౌజ్ రావట్లేదండి బయట ఈ కాస్ట్ కి. నెక్స్ట్ సూపర్ ఉంది ఈ శారీ.
అయిపోయినవి.
ఇది లాస్ట్ అండి, లాస్ట్ బట్ not least అన్నట్టు డిజైన్స్ అయితే మాత్రం అదిరిపోయే డిజైన్స్. లిమిటెడ్ స్టాక్ అండి, నేను మరలా చెప్తున్నాను, ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. అందకపోతే నిజంగా చెప్తున్నా త్వర త్వరగా అయిపోతాయి, ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
ఎందుకంటే మనం ఇలా కవర్ తీయచ్చు, లేట్ అయిపోతుంది, మళ్ళీ కవర్ చక్కెర అతకదు, మళ్ళీ దొరకదు ఐటము, అంత బాగుంటుంది ఐటమ్.
ఆ తీస్తే అదిరిపోతుంది అనమాట.
మరి అది
ప్రతిదీ ఓపెన్ చేస్తే అసలు కళ్ళు చెదిరిపోతాయి. శారీ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరే చెప్తారనమాట, అసలు ఇలా ఉంటాయి అనుకోలేదండి, అంతా బాగుంది అని చెప్పి అయితే అనేస్తారు. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంటుంది.
యాక్చువల్గా మొన్నే రావాలి బేలు, వర్షాలు పడుతున్నా ఆపేసాం మేమే.
ఓకే, సో ఈ వీడియోలో చూసినటువంటి శారీస్ లో మీకు నచ్చిన బండిల్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ సింగిల్ ఇవ్వరండి.
నెక్స్ట్ ఇంకో ఐటెం వెళ్దాం.
నెక్స్ట్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. ఐటమ్ ఏంటి సార్?
పేరు ఐడియా ఉందమ్మా?
Bela saris, branded Bela saris అండి. లక్ష్మీపతి, విశాలు, విపుల్ ఎలా అయితే మనకు బ్రాండెడ్ ఉంటుందో ఇదే వస్తుంది.
యాక్చువల్గా వీడియో కొనాలంటే ఇది ఏడు వందల యాభై నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే, స్టార్టింగ్.
మనకి ఏంటంటే the best ఇప్పుడు చిన్నగా శాంపిల్ తెప్పించా, ఐడియా ఎలా ఉంటుందని.
ఓకే, అవును.
కాకపోతే ఆల్రెడీ కస్టమర్ వచ్చేసారు ఇందాక, సార్ మీరు బేలా తెప్పించారు కానీ దాని పేరు నాకు ఐడియా లేదు, మంచి ఆఫ్ అసలు నెంబర్ ఆఫ్ ఐటమ్ అని చెప్పారు.
ఆహా ఆహాహా ఓకే.
అప్పుడు అనిపించింది ఎమ్మటే పదివేలు బుక్ చేశా.
Okay ఓకే
ఇంకా సేల్ చేయలా, కానీ కస్టమర్ చెప్పంగానే పదివేలు బుక్ చేశా.
ఓకే ఓకే
మీకు కూడా ఇది ఒకటి తీసుకున్నా పర్లా, ఇరవై తీసుకున్నా పర్లా, ఎన్ని తీసుకున్నా పర్లా, ఒకటి కొన్నా మూడు వందలే, పది కొన్నా ఒక్కో చీర మూడు వందలు చొప్పునే చాయిస్ మీకు ఇది ఇస్తున్నా.
ఓకే ఓకే okay
first ఇది బేలా ఇస్తున్నాం కాబట్టి
ఫస్ట్ టైం మనము బేలా శారీస్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కాబట్టి that cost కూడా అండి మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. సార్ చెప్పినట్లుగా వన్ శారీ తీసుకున్నా టెన్ శారీస్ తీసుకున్నా same cost ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. One day offer.
Only one day offer అండి. ఎక్కడ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ లేదండి. చాలా బాగుంది శారీ.
ఈ సెక్షన్కి అయితే ఏం లేవులండి, చెప్తా నేను ఉంటే.
ఓకే
ఈ సెక్షన్ ఒకటి ఓపెన్ చేశాం కదండి, ఈ కలర్స్ ఇదిగోండి ఏ విధంగా వస్తాయి.
ఓకే, ఈ విధంగా వస్తాయండి. బయట మార్కెట్లో మీరు ఎక్కడ చూసినా కూడా ఇవి స్టార్టింగ్ సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ మనకు వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా కూడా ఉంటాయండి ఇవన్నీ.
షోరూమ్ ఐటమ్, షోరూమ్ చెప్తారు రేట్ అది.
అవును, షోరూమ్ ఐటమ్ ఇదంతా కూడా.
షోరూంలో ఇదే ఐటమ్ పదిహేను వందలు అమ్ముతారు.
అవునవును, అంటే ఎట్లా అంటే సార్ ఇది కాస్ట్ అనేది మనకు ఒరిజినల్ శారీస్ చాలా డిఫరెంట్గా మనకు వచ్చేసరికి బొటిక్ ఐటమ్ అండి. జనరల్గా చెప్పాలంటే బొటిక్స్లో అలాంటి వాటిలో బాగా కాస్ట్లీగా ఉంటాయి శారీస్ వచ్చేసరికి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, సూపర్ ఉంది బ్లౌజ్ కూడా. మీరు చూడొచ్చు కాదా పళ్ళు అంటే ఇది ఎట్లా వచ్చింది, లంగావోణి టైప్ వచ్చినట్లుంది ఈ శారీ.
నాకైతే ఐడియా లేదు బ్లౌజ్ అని, చూద్దాం చూద్దాం.
ఒకసారి చూద్దాము. ఇది పళ్ళు, ఇది పళ్ళు, అది బ్లౌజేనండి, ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ అది ఫస్ట్ టైం మేము బేలా అమ్మటం
అవునవును, బేలా శారీస్ ఫస్ట్ టైం కాబట్టి మీకు ఆ అర్థం కాలేదు.
అర్థం కాల.
ఒకటి మీకు ప్రైస్ కూడా చాలా తక్కువగా వచ్చేస్తుందండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. పార్టీ వేర్కి చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ మెయింటెనెన్స్ కూడా ఈజీ అండి. సో వీటికి మనం గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి, అట్లాంటి ప్రాబ్లం ఏమీ లేకుండా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
ఎవరన్నా ఇరవై చీరలుగా ఉన్న యాభై చీరలుగా నాకు కాల్ చేయండి.
ఓకే
ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ వచ్చేసింది, బేళ్ళు మనం ఫోన్ చేయగానే వచ్చేస్తాయి.
ఓకే ఓకే. సో మీకు బల్క్ ఐటమ్ ఏదన్నా రీసేల్ పర్పస్కి మీకు కావాలి అనుకుంటే ట్వంటీ ప్లస్ శారీస్ కావాలన్నా లేక మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకో.
ఇది ఒక ఐటమ్ బేలాలో, ఇది ఒక ఐటము చీర జాకెట్.
ఓకే
ఇన్ని చీరల్లో బ్లౌజ్ మిస్ అవ్వచ్చు, ఇది మాత్రం ఉంటే మిస్టేక్ ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఆహా ఓకే, మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
బేలాలో digital
Digital print. Okay, చాలా బాగుందండి ఈ శారీ అయితే మాత్రం. బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు కొంగల డిజైన్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో కదా శారీ, సూపర్ ఉందండి. ఓకే, సో ఎక్కడైనా బ్లౌజ్ మిస్ అవ్వచ్చు అన్నదండి. సో వస్తే హ్యాపీగా మీరే తీసేసుకోవచ్చు. లేదు అనుకుని తీసుకోండి, వచ్చిందంటే బై లక్ మనకి ఇంకా చక్కగా తీసేసుకోవచ్చు. సార్ సేమ్ ప్రైస్ అది కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది కూడా సేమ్ కాస్ట్ అనేది చేస్తున్నారండి.
సేమ్
ఇంకా మీరే చక్కగా హ్యాపీగా తీసేసుకోవచ్చు, ఎందుకంటే బేలా శారీస్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు కాబట్టి మంచి కాస్ట్లో ఉందండి వీడియో కూడా.
మీకే ఇచ్చే వీడియో, నిన్న మిస్ అయ్యారు కాబట్టి
ఓకే, సూపర్ సూపర్ అండి. నిజంగా ఎంత బాగున్నాయో శారీస్ అయితే. మిస్ ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఇదిగోండి ఇలా వస్తుంది. చెప్పా కదా ఈ ఐటమ్ నాకు ఐడియా లేదు కాబట్టి చెప్తున్నా.
అవును చెప్తున్నారు. ఓకే, సో సార్ చెప్పారు అని అంటే పక్కాగా మీరు హ్యాపీగా డ్యామేజ్ లేదు అని అంటే డ్యామేజ్ ఉండదండి హండ్రెడ్ పర్సెంట్ కూడా.
మిస్ప్రింట్ అనేది ఎక్కడైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎక్కడైనా ఇన్ని శారీస్లో దాదాపు శారీ వచ్చేసరికి టెన్ బెల్స్ తీసుకున్నారు కాబట్టి ఎక్కడైనా శారీ ఎక్కడైనా ఒకటి రెండు ఏదైనా డ్యామేజ్ కూడా రావచ్చు, చెప్పలేము మనం అది కూడా. బట్ ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం. That cost అయితే నిజంగా చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. బయట మీరు ఎక్కడ ఎంక్వైరీ చేసినా కూడా ఈ కాస్ట్కి అయితే అసలు పాసిబుల్ కానే కాదు. Colour combination super colour combinations, party wear item అండి ఇదంతా కూడా. రేపు శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి చక్కగా మీరు టెంపుల్స్కి వెళ్ళేదానికి అలాంటి వాటికి కూడా హ్యాపీగా మీరు కట్టేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది కలెక్షన్. అండ్ మరొక beautiful design, next beautiful blouse and sari అండి, చాలా బాగుంది. కలర్స్ అయితే మాత్రం ప్రతి డిజైన్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ అనమాట. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ బ్లాక్లో అండి, చాలా బాగుంది చూడండి, బాందిని టైప్లో వచ్చింది. సేమ్ డిజైన్లో నావీ బ్లూ కలర్ కాంబినేషన్, ఇది వైన్ కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పార్టీ వేర్కి బాగుంటుంది. అండ్ చక్కగా మీరు ఏదన్నా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అండ్ అలాగే రెగ్యులర్ వేర్ పర్పస్కి, వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్లో రెగ్యులర్ వేర్గా వాడటానికి కూడా బాగుంటుందండి. ఇది మనకు లెహరియా ప్యాటర్న్ వచ్చింది, bottle green colour combination, wine colour combination, ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. లైక్ ఇది మనకు వర్లీ ప్రింట్ టైప్లో బార్డర్ వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా మనకు ప్లెయిన్ వస్తుందండి. కలర్స్ వచ్చేసరికి త్రీ. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఇది మనకు లైక్ అజ్రక్ ప్రింట్స్ టైప్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. Three colours, three colours.
Last bundle.
Okay, last bundle అండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, అల్టిమేట్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, మీకే మంచి లాభం అనమాట. బేలా శారీస్ అసలు ఈ కాస్ట్ అనేది ఎక్కడా పాసిబుల్ కాదు. షోరూమ్ ఐటము, పెద్ద పెద్ద బొటిక్స్లో షోరూమ్స్లో దొరికే ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది, మంచి అఫీషియల్ లుక్ వస్తుందండి శారీ వేర్ చేసినా కూడా. అండ్ ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ కాస్ట్, రీసేల్ పర్పస్కి కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు, బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. And next beautiful design, colour combination bottle గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో బార్డర్. సో ఎక్కడైనా బ్లౌజ్ రాలే అనుకోండి, హ్యాపీగా మీరైతే బ్లౌజ్ లేదనే తీసుకోండి, రాకపోతే ఏదన్నా మంచిగా డిజైనర్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకోవచ్చు. నైస్. ఇది బ్లౌజ్ అండి, ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
Blouse.
లైట్ వెయిట్ అండి, ముందైతే శారీ లైట్ వెయిట్, పళ్ళు ఇలా వస్తుంది. సూపర్. మరొక beautiful sari, nice. Plain with border వచ్చేసరికి డిఫరెంట్గా వస్తుంది. ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో కదా అసలు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి, మనం ఫీల్ చేస్తే కదా అసలు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత లైట్ వెయిట్గా ఉంది శారీ అనేది. సో ఎవరు కూడా మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. అండ్ స్టార్టింగ్లో సార్ చూపించినటువంటి బండిల్స్ కూడా చూసారు కదా, అవైతే నిజంగా అండి టూ హండ్రెడ్ రూపీస్కి ఒక బ్లౌజ్ కాస్ట్కి మీరు శారీ తీసేసుకోవచ్చు. ఇదిగోండి శారీ చూపిస్తున్నారు. ఓకే, పళ్ళు ఇలా.
అలవ శారీ ఈ విధంగా వస్తుంది టెంపుల్ బోర్డర్తో అండి. ఎంత బాగుందో శారీ అయితే, లైట్ వెయిట్ శారీస్ సూపర్.
చెప్పా కొన్ని బ్లౌజ్ మిస్ అవుతాయండి, కానీ బ్లౌజ్ మిస్ అయినా హెవీ క్వాలిటీ మాత్రం చాలా హెవీ క్వాలిటీ.
మీరు
చెప్పాక మళ్ళీ షాప్ పేరు ఈసారి చెప్పాను, నామకరణం చేశారు శ్రీకృష్ణ టైటిల్ శ్రీకృష్ణ.
అవునవును శ్రీకృష్ణ శారీస్ అనేది అవును. సో అందువల్ల మీకు మంచి కాస్ట్లో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా శారీస్ అనేది ఇస్తున్నారండి. ఈ వీడియోలో మీ మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
రేపు మళ్ళీ సరికొత్త వీడియోలు ఇద్దాం.
ఓకే, రేపు మళ్ళీ కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching.